అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ తుమ్మల రవిశేఖర్ రెడ్డి, కడప. శివరాత్రి సందర్భంగా నా ఈ చిన్న కవిత. జగమే నీదిర జంగమ, జనమే నీకొక అంగమ, శివకేశ పాప వినాశ శంభో శివ శంభో. అయ్యోరు ఆయుష్షు అమ్మోరు తేజస్సు భక్తులకిచ్చు ఆశిష్యు భలారే భోళా శంకర. శివుడి నుదుట కనిపించేవి మూడు నామాలు, వినిపించేవి వేయి నామాలు. పశుపతికి సమర్పించు ఫలము అందుకో ప్రతిఫలము, శివుడి కంఠహాలాహలము. జగమే నీదిర జంగమ, జనమే నీకొక అంగమ, శివకేశ పాప వినాశ శంభో శివ శంభో. దీపం ధూపం ధ్యానం నమః శివాయ, ప్రణవం మంత్రం నమః శివాయ, నిఖిలం అఖిలం నమః శివాయ. హర హర భవ హర భయంకర భయంకర శంకర శంభో శంకర సాంబ శివ సదా శివ. జగమే నీదిర జంగమ, జనమే నీకొక అంగమ, శివకేశ పాప వినాశ శంభో శివ శంభో. కైలాసవాస పార్వతీ సమేత ఢమరుకం మోత వరప్రదాత. ఓంకారం అపూర్వం అనంతం అమేయం అజేయం అచింత్యం అఖండం. జగమే నీదిర జంగమ, జనమే నీకొక అంగమ, శివకేశ పాప వినాశ శంభో శివ శంభో. సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. భరత్ మాతాకి జై.